హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు చికెన్ ఫ్రై ఇంట్లో ఎంతో ఈజీగా కమ్మగా చేసుకొని అన్నంలో చక్కగా కలిసిపోయే కలిసేటట్టు కమ్మగా వండుకొని చూద్దామండి. ఎలా చేయాలో ప్రిపేర్ చేసేది ఎలాగో చూద్దాం. ఒక అర కేజీ చికెన్ తీసుకొని ఉప్పు వేసుకొని ఒక ఐదు ఆరు సార్లు చక్కగా నీట్గా కడిగి దాంట్లో పావు స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, పావు స్పూను ఉప్పు వేసుకొని కలిపి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టండి. పక్కన పెట్టిన తర్వాత ఒక పాన్ పెట్టుకొని ఒక మీడియం సైజు మూడు ఉల్లిపాయలు, మన గుజ్జుకు తగ్గట్టు మూడు ఉల్లిపాయలు కోసుకొని సన్నగా కోసి ఈ నూనెలో వేసుకొని ఉల్లిపాయలు ఏగనివ్వండి. వేగిన తర్వాత ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేటప్పుడు, వేగేటప్పుడు కొంచెం బ్రౌనిష్ కలర్లో వస్తుందండి. వచ్చినప్పుడు మూత తీసి చక్కగా మనము ఏగనివ్వాలి. బాగా ఉల్లిపాయ ఏగితేనే టేస్ట్ వస్తుందండి. అన్నంలో చక్కగా కలుస్తుంది. ఈ చికెన్లో కూడా చాలా వెరైటీలు చేయొచ్చండి. ఇది ఒక వెరైటీ చేసేటప్పుడు చెప్తాను మళ్ళీ ఇంకోటి. కొంచెం ఆ బ్రౌనిష్ కలర్ వచ్చినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని, కొంచెం కరివేపాకు, మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని, ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేటప్పుడు పసుపు, ఉప్పు వేసుకొని మనం కలిపి పెట్టుకున్న చికెన్ను కూడా దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టాలి. చక్కగా ఇప్పుడు ఇప్పుడు దాకా మీడియంలో ఉంటుందండి స్టవ్. ఇప్పుడు సిమ్లో పెట్టండి. పెట్టి కొంచెం వాటర్ రాని వస్తున్నాయి అనగా ముక్కకి రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలండి. పెరుగు, మనకు తగినంత కారము, కొంచెం చికెన్ మసాలా వేయాలి. ఈ మూడు కూడా ముక్కకు పట్టుద్ది అనమాట. లైట్గా నీరు వచ్చేటప్పుడు వేస్తే చక్కగా సిమ్లో పెడితే ఈ మూడు కలిపి పెడితే చక్కగా ముక్కకి ఫ్లేవర్ పట్టుద్ది, ఇది ఉంటుంది, మన కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఈ మూడు వేసుకొని బాగా సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఇట్లా నూనె నూనె వచ్చేటట్టు ఉంటుందండి. బయటికి నూనె వచ్చేస్తూ ఉంటుంది. ఆ నీరంతా ఇంకిపోయి ముక్క చూసుకోండి ఉడికిందో లేదో. మనం ఉప్పు కారాలన్నీ అడ్జస్ట్ చేసేసుకొని చక్కగా ఇప్పుడు మళ్ళీ ఈ మూత పెట్టండి. కొంచెం మగ్గిన తర్వాత మూత తీసి ఇప్పుడు మళ్ళీ చి మసాలా ఉంటుంది కండి, గరం మసాలా వేసుకోండి. చక్కగా నూనె అంతా బయటకు వచ్చేస్తుంది చూసారా. ఈ మసాలా వేసుకొని మళ్ళీ సిమ్లో పెట్టి నిదానంగా మనకు తగ్గట్టు మనం అన్నంలో కలుపుకోట, గుజ్జుగా ఫ్రైగా చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, ఎవరికి ఎలా కావాలో అలా బాగా. కానీ బాగా ఎగితే చూసారా కలర్ మారిపోయింది. చికెన్ కూడా అండి ఇలా చేస్తే ఎంతో రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
చూసారా, బాగా దగ్గర పడే కొంది అసలు మంచి ఫ్లేవరు కలరు వస్తుందండి. కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నంలో కలుపు తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.